ఈరోజు karthikadeepamserial ఎపిసోడ్లో జోష్న నిశ్చితార్థం నుంచి తప్పించుకోవడానికి ఇంట్లో నుంచి పారిపోతుంది. ఇక తను ఒంటరిగా కారులో వెళ్తూ అనుకుంటూ ఉంటుంది. మరికొన్ని గంటల్లో పెళ్లి కూతురు కనిపించడం లేదని తెలుసుకొని అందరూ షాక్ అయిపోతారు. నేను అక్కడ లేకపోతే ఇక ఎంగేజ్మెంట్ కూడా జరగదు అని సంబరపడిపోతూ ఉంటుంది. కానీ జోష్నకు కార్తీక్ షాక్ ఇస్తాడు. అర్ధరాత్రి నుంచే కార్తీక్ దీప ఇద్దరూ ఇంటి ముందు కాపలా కాస్తూ ఉంటారు. ఇక ఇంట్లో ఉందామంటే శివన్నారాయణ అవసరం లేదు, రేపు ఉదయాన్నే రండి అని వాళ్ళిద్దరినీ బయటికి పంపించి తలుపులు వేసుకుంటాడు. ఇక వాళ్ళు చేసేదేం లేక గార్డెన్లో నిలిపిన కారులోకి వెళ్ళి పనుకుంటారు. ఇక ఆ విషయం తెలియని జోష్న కార్తీక్ దీప ఇద్దరు పనుకునున్న కారునే తీసుకుని పారిపోతూ ఉంటుంది. ఇక కొంత దూరం వెళ్ళాక ఎక్కడికి మేడం రైట్ టర్నింగ్ ఇచ్చుకుంటున్నారు అని కార్తీక్ అడగడంతో ఇక అదే కారులో ఉన్న కార్తీకు దీపాన్ని చూసి జోష్న ఒక్కసారిగా షాక్ అయిపోతూ ఉంటుంది. అసలు మీరు ఈ కారులోకి ఎప్పుడెక్కారు, రాత్రి మీరు ఇంటికి వెళ్ళలేదా అని అంటూ ఉంటుంది. ఇక వాళ్ళిద్దరైతే రాత్రి ఇంటికి వెళ్లే ముందే ఈ కారులో పనుకున్నాం, తెల్లవారితే నిశ్చితార్థమని ఇంటి దగ్గరే కాపలాగా కాస్తున్నాము అని చెప్తూ ఉంటారు. ఇక ఆ మాటకి జోష్న షాక్ అయిపోతూ చివరి అవకాశం కూడా చేజారిపోయింది. అసలు ఎవరికైతే దొరకకూడదు అనుకున్నానో వారికే దొరికిపోయాను, ఇక ఈ ప్లాన్ కూడా ఫెయిల్ అయినట్లే అని చిరాకు పడుతూ ఉంటుంది. ఇక కార్తీకు జోష్నా మేడం ఇంత రాత్రిపూట ఎక్కడికి బయలుదేరారో కనుక్కోవచ్చా అని అంటూ ఉంటాడు. ఇక జోష్న పెట్రోల్ కొట్టించడానికి అని అబద్ధం చెప్తూ ఉంటుంది. పెట్రోల్ నిన్నే ఫుల్ ట్యాంక్ చేయించాను మేడం, ఇప్పటికైనా నిజాలు చెప్పండి, లేదంటే యూటర్న్ తీసుకొని కార్ని నేరుగా ఇంటికి తీసుకెళ్ళండి అని కార్తీక్ అంటూ ఉంటాడు. ఇక జోష్న చాలా కోపంగా కార్ని ఇంటికి తీసుకెళ్తుంది. ఇక సీరియస్గా కారు దిగి లోపలికి వెళ్తూ ఉంటుంది. ఇక కార్తీకు దీప కారులో నుంచి కిందకి దిగి ఈ జోష్న అన్నంత పని చేసింది, అర్ధరాత్రి ఇంట్లో నుంచి వెళ్ళిపోయి ఆ నిందని నీ మీద వెయ్యాలని ప్రయత్నించింది. కానీ ఆ ప్లాను ఫెయిల్ అవడంతో ఇక మరో ప్లాన్ కోసం వెతుకుతుంది. ఏం చేస్తుందో చూడాలి, తనని ఒక కంట కనిపెడుతూ ఉండాలి అని కార్తీకు దీపతో చెప్తూ ఉంటాడు. ఇక మరో పక్క పారిజాతం అయితే జోష్న ఇంట్లో నుంచి వెళ్ళిపోయింది. తను ఎప్పుడు తిరిగి వస్తుందో తెలియదు. జోష్న ఇంట్లో నుంచి పారిపోయిన విషయం తెలిసిందంటే అందరూ నన్నే తిడుతారు. ఇక ముసలాడైతే నన్ను అస్సలు బ్రతకనివ్వడు. ఇక్కడే ఉండి వాళ్ళు అడిగే ప్రశ్నలకి సమాధానం చెప్పలేక వాళ్లతో తిట్లు తినడం కంటే ఇక్కడి నుంచి పారిపోవడం మంచిది అని పారిజాతం అక్కడి నుంచి పారిపోవడానికి ప్రయత్నిస్తూ ఉంటుంది. ఇక తనకి ఎదురుపడిన జోష్నను చూసి ఒక్కసారిగా షాక్ అయిపోతూ ఇంట్లో నుంచి వెళ్ళిపోతానన్నావు కదా, మళ్ళీ ఏంటి తిరిగి వస్తున్నావు అని అంటూ ఉంటుంది. ఇక జోష్న అయితే చాలా కంగారుగా చిరాకు పడుతూ నేను వేసిన ప్లాను ఫెయిల్ అయింది. నేను ఏ కారులో అయితే పారిపోదాం అనుకున్నానో అదే కారులో బావా దీప ఎక్కడా ప్లేస్ లేనట్టు ఆ కారులో పడుకున్నారు. నేను అడ్డంగా దొరికిపోయాను. ఇక చేసేదేం లేక వెళ్ళిన దాన్ని తిరిగి వచ్చాను అని చెప్తూ ఉంటుంది. ఇక రేపు నిశ్చితార్థాన్ని ఎలా ఆపాలో నాకేం అర్థం కావడం లేదు అని పారిజాతంతో చెప్తూ ఉంటుంది. ఇక మరుసటి రోజు తెల్లవారాక ఇంటికి పూలదండలు తోరణాలు కడుతూ నిశ్చితార్థం కోసం అన్ని ఏర్పాట్లు చేస్తూ ఉంటారు. ఇక దీప చాలా టెన్షన్ పడుతూ, అసలు ఈ నిశ్చితార్థాన్ని ఎలా ఆపుతావు బావా, లేదంటే దుర్మార్గుడైన గౌతమ్ చేతిలో జోష్నా జీవితం బలైపోతుంది అని కంగారు పడుతూ చెప్తూ ఉంటుంది. ఇక కార్తీక్ అయితే జోష్నా బయటపడడం లేదు, కానీ ఏం జరగాల్సి ఉంటే అదే జరుగుతుంది అని అంటూ ఉంటాడు. ఇక మరోవైపు ఎంగేజ్మెంట్ కోసం రెడీ అయిన జోష్నా కంగారు పడుతూ పారిజాతంతో చెప్తూ ఉంటుంది, నేను ఎంత ప్రయత్నించినా బావ నా ప్లాన్ని ఎప్పటికప్పుడు చెడగొడుతూ ఎంగేజ్మెంట్ రోజు వరకు తీసుకొచ్చాడు. ఇక నిశ్చితార్థాన్ని అడ్డుకునేందుకు మనకున్న దారులన్నీ మూసుకుపోయినాయి. ఇప్పుడు నేనేం చేయాలి? మన ముందు ఉన్నవి రెండే రెండు దారులు. ఒకటి, గౌతమ్ చెడ్డవాడని నా నోటితో నేనే చెప్పడం, లేదంటే గౌతమ్తో ఎంగేజ్మెంట్కు ఒప్పుకోవడం. ఏం చేసినా అది నా జీవితానికే నష్టం. ఇప్పుడు ఈ ఎంగేజ్మెంట్ను ఆపడం నీ వల్లనే అవుతుంది. నువ్వు నాకు ఇప్పుడు సాయం చేయాల్సిందే. నువ్వు వెళ్ళి దీపా కాళ్ళపై పడి గౌతమ్ చెడ్డవాడు అనే విషయాన్ని దీప అందరి ముందు చెప్పేలాగా తనని ఒప్పించు అని పారిజాతంతో చెప్తూ ఉంటుంది. ఇక ఆ మాటతో పారిజాతం ఒక్కసారిగా షాక్ అవుతూ, నేను తనని వెళ్ళి అడగను అని అంటూ ఉంటుంది. నువ్వు వెళ్ళి అలా అడగకపోతే నేను ఈ నిశ్చితార్థం చేసుకుని నా జీవితాన్ని నాశనం చేసుకోమంటావా అని పారిజాతాన్ని ఒప్పిస్తుంది. ఇక పారిజాతం కిచెన్లో ఉన్న దీప వద్దకు వెళ్ళి, ఈ ఇంటి రుణం తీర్చుకునే అవకాశం నీకొచ్చింది, నువ్వే ఈ సాయం చేయాలి. గౌతమ్ చెడ్డవాడు అనే సందేహం సుమిత్ర దశరథల మనసులో ఉంది. ఎలాగైనా నువ్వు గౌతమ్ గురించి నిజం చెప్పి వారికి సాయం చెయ్యి. అందరి ముందు మరోసారి గౌతమ్ గుట్టుని బయట పెట్టాలని తన చేతులు పట్టుకుని అడుగుతూ ఉంటుంది. ఇక దీప అయితే ఏం చెప్పాలా అని ఆలోచిస్తూ ఉంటుంది. ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching.